ముఖ్యంగా ఈరోజు జానకిరామ్ నిన్నటి రోజు పార్టీలో జాయిన్ అయినాడు. ఉత్సాహవంతుడు, యువకుడు, మంచి చదవరి, పదహైదు సంవత్సరాలు రాజకీయంలో అనుభవం ఉన్న వ్యక్తి, ఇదే వయసుకి ఎన్నో డిగ్రీలు చేసిన వ్యక్తి, మృద స్వభావి. ఇలాంటి యువకుల్ని ప్రోత్సహించడమే బహుజన్ సమాజ్ పార్టీ ఉద్దేశం. అందులో భాగంగా ఈరోజు జానకిరాముని రాయదుర్గం నియోజకవర్గం అధ్యక్షుడుగా మేము ఎన్నుకోవడం జరిగింది. జిల్లా అధ్యక్షులు మరియు రాష్ట్ర కార్యదర్శి అయిన నేను ఇద్దరము సంయుక్తంగా జానకిరాముని ఈ రోజు నుంచి మేము బహుజన్ సమాజ్ పార్టీ రాయదుర్గం నియోజకవర్గ అధ్యక్షుడిగా మేము బాధ్యతలు అనేది ఇస్తా ఉన్నాము. ఈయన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం ఎంత ముందుకు వెళ్తాడు, ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తాడు అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈయన ఈ పదవిని స్వీకరిస్తా ఉన్నాడు. బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము ఎందుకంటే ఫస్ట్ నుంచి బహుజన్ సమాజ్ పార్టీ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అతి దగ్గరగా ఉన్న పార్టీ. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా ఈరోజు నియోజకవర్గంలో అందరికీ అందుబాటులో ఉండే యువకుడు, అందరికీ తెలిసిన వ్యక్తి. ఈ రాయదుర్గం నియోజకవర్గంలో ఇది తను తెలియని వ్యక్తి అంటూ లేడు. ఎందుకంటే జగన్ కోసం జానకిరామ్ అని చెప్పేసి ఒక పేరు తెచ్చుకున్నాడు. ఈ రోజు నుంచి జగన్ కోసం జానకిరామ్ కాదు, జనం కోసం జానకిరామ్ అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. మీ జనాల కోసమే జానకిరామ్ ఉంటాడు, జగన్ కోసం ఉండడని చెప్పేసి తెలియజేస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఆత్మబంధువుగా పనిచేస్తాడని తెలియజేస్తున్నా. అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీలో మంచి పేరు తెచ్చుకొని ఇంతకింత రేపొద్దున రాష్ట్ర స్థాయిలో కూడా నువ్వు వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ బాధ్యతలు నీకు అప్పగించడం జరిగింది. జై భీమ్, జై భారత్.